గిద్దలూరు మండలం ఉయ్యాలవాడలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిన్ని education and rural development society ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయులు రవికుమార్ విద్యార్థులకు పరీక్ష అట్టలు పంపిణీ చేశారు. పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష అట్టలు పంపిణీ చేసిన దాత మోదాల వెంకటేశ్వర్లను అభినందించారు. గతంలో కూడా పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష అట్టలు, స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేశారని మాగులూరు శ్రీకాంత్ తెలిపారు. కార్యక్రమంలో మోదాల వెంకటేశ్వర్లు, పాఠశాల చైర్మన్ కాయల సుబ్బారావు, దాసరి విజయరాజు, మండల ఎస్సీసెల్ నాయకులు కసిరెడ్డి వీరారెడ్డి, సుబ్బారావు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వరకు గవర్నమెంట్ మిమ్మల్ని చదివించడం జరుగుతూ ఉంది. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది మీకు? గవర్నమెంటే ప్లేస్మెంట్ కూడా చూపించడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే ఉద్యోగం ఉంటుందో అక్కడ ఉద్యోగం చూపెట్టి ఫస్ట్ స్టార్టింగ్ లో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది రావాలంటే ఏం చేయాలి? మనం టెన్త్ క్లాస్ లో అత్యధిక మార్కులు సాధించాలి. జిల్లాలోనే మండలంలోనే ఫస్ట్ వచ్చినట్లయితే త్రిపుల్ ఐటీలో కేవలం మీ మార్కుల ఆధారంగానే త్రిపుల్ ఐటీలో సీట్ రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు, కండక్టర్ కావాలన్నా కూడా, అదేవిధంగా మామూలుగా ఇది ఉంటే పోస్ట్ ఆఫీస్ లో ఉంటాయి జాబులు రావాలంటే కేవలం మీరు టెన్త్ క్లాస్ మార్కులను ఆధారంగా తీసుకొని మీకు జాబులు రావడం జరుగుతుంది.